వంశీ అని ఒక అబ్బాయి వైజాగ్ నుంచి విజయవాడ షిఫ్ట్ అయ్యాడు. అక్కడే దగ్గరలో ఉన్న రూమ్ నెంబర్ లెవెన్ ఫ్లాట్లో దిగాడు. తను ఎప్పటి నుంచో బాల్కనీలో చూస్తున్నాడు. నైట్ టైం ఒక అమ్మాయి తన్నే చూస్తుంది. ఇదంతా తెలుసుకున్న వంశీ మళ్ళీ తర్వాత రోజు అక్కడికి వచ్చాడు. మళ్ళీ ఆ అమ్మాయి అక్కడ తనను చూడడం మొదలెట్టింది. ఇంక ఇదంతా ఆగేది కాదని వంశీ కిందకి వెళ్ళి ఆ అమ్మాయి వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని అడిగాడు, ఎందుకు నువ్వు నా ఫ్లాట్ని అలా చూస్తున్నావు అని అడగ్గా, మీరు మా ఇంటికి వస్తారా అని ఆ అమ్మాయి చెప్పిన సమాధానానికి వంశీ షాక్ అయ్యాడు. వంశీ మళ్ళీ ఇలా అన్నాడు, మీ పేరేంటండి అని అడగ్గా ఆ అమ్మాయి మళ్ళీ మీరు మా ఇంటికి వస్తారా అని అడిగింది. పదే పదే ఇంటికి రమ్మంటుందని, ఇంట్లో ఏదో ప్రాబ్లం ఏమోని తను వస్తానని చెప్పాడు. తను తీసుకుని ఆ ఇంటికి వెళ్ళగా ఆ ఇంట్లో ఒక సోఫా ఉంది. సోఫా దగ్గర వంశీని కూర్చోబెట్టి లోపలికెళ్ళి గ్లాస్తో వాటర్ తెచ్చింది. ఆ గ్లాస్ వాటర్ ఇవ్వగా సగం తాగి సగం చేత్తో పట్టుకున్నాడు. ఆ అమ్మాయి ఇలాగనే అడిగింది వంశీని, నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నా, మీరు నన్ను ఇష్టపడుతున్నారా అని అడగ్గా వంశీ ఇలాగనే అన్నాడు, లేదు, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయి పేరు కృతి అని చెప్పగా ఆ దెయ్యం కోపంతో రగిలిపోయింది. ఆ అమ్మాయి ఒక్కసారిగా దెయ్యం అయిపోయి జుట్టంతా విరబోసుకుని ఒళ్ళంతా చారులతో అవునా నిజమేనా అని గట్టిగా అడగ్గా తన స్క్రీన్ మీద ఉన్న ఫోటో ఆ దెయ్యానికి చూపించాడు. అంతే, అంత విస్ఫుటమైన దెయ్యాన్ని చూసి అక్కడే వంశీ కళ్ళు తిరిగి పడ్డాడు. పొద్దున్న లెగ్గానే వంశీ చుట్టూ జనాలు విపరీతంగా గుమ్ముకూడి ఉన్నారు. శివ లేచి గుడిచుట్లా చూడగా అక్కడ ఇల్లు లాంటిది ఏమీ లేదు. అంతే, ఓ పక్కకి రాగా ఒక పెద్దతను ఇలాగనే అడిగాడు, బాబు నువ్వు లెవెన్ ఫ్లాట్ నుంచి వచ్చావా అని అడగ్గా అవునండి అని అన్నాడు. త్వరగా అక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపో అని చెప్పి ఆ పెద్దతను వెళ్ళిపోయాడు. తర్వాత వంశీ జోబులో ఒక కాగితం ఉంది. ఆ కాగితం తీసి చూడగా ఈసారి నువ్వు బతికిపోయావు, ఎప్పటికీ బతికిపోతావని అనుకోకు అని ఉంది. దాని కిందే నువ్వు ప్రేమించానన్నావు కాబట్టే నేను వదిలేశాను, లేదు నువ్వు నన్ను ఇష్టపడతావని చెప్పు ఉంటే అక్కడే ఆ క్షణమే నేను చంపేదును అని చెప్పి ఉంది. వెంటనే వంశీ తర్వాత రోజు ఆ ఫ్లాట్ ఖాళీ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కేవలం మరెంతో భయపెట్టే కథల కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇంత భయంకరమైన కథలు మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి.